నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ఆర్టీసీ జోనల్ చైర్మన్గా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అనే నేను నెల్లూరు, అదే రకంగా ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలకు సంబంధించిన చైర్మన్గాను, అదే రకంగా రాష్ట్ర బోర్డు డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నాను. ఆర్టీసీలో చాలా సౌకర్యాలు ప్రయాణికులకు మెరుగుపరచాలని చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరం కలిసి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే చేయాల్సింది చాలా ఉంది. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిందే తప్ప ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఏ సమస్యలను పరిష్కరించకుండా ఉన్న డిపోలను కూడా ఆయన తనఖా పెట్టేసి ఆ డబ్బును కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. ప్రజలకి ఈ విషయం తెలియదు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు అనే సంగతి అంటారు తప్ప ఆర్టీసీ లాంటిది ప్రజలకి ఒక గుండెకాయ లాంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇచ్చేటువంటి సంస్థ. ఈ సంస్థలో కూడా ఇవాళ అభివృద్ధికి నోచుకోకపోవడానికి కారణం గత ప్రభుత్వం యొక్క విధానాలు. ఒకవైపున రోడ్లు పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయి మా ఆర్టీసీ బస్సులన్నీ కూడా పూర్తిగా కూడా అవి డ్యామేజ్ అయిపోయి అవి ఒక రకంగా తిరగలేని పరిస్థితిలో కూడా రావడం జరిగింది. మా కార్మికులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఆ రోడ్ల దుస్థితి కారణంగా మానసికమైన ఒత్తిడికి లొంగి అనేక మంది ఇవాళ అనారోగ్యం పాలు కావడం జరిగింది. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత రిటైర్మెంట్ కార్మికులకు కూడా వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలను కూడా ఒక్కసారి ఇచ్చే పరిస్థితి లేకుండా చేసినటువంటి ఒక ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఎప్పుడైతే ప్రభుత్వంలో కలిపారో ఇవాళ ఆర్టీసీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే వైద్య సహాయం పూర్తిగా కొరవడింది. మిగతా ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరిగా ఆర్టీసీ ఉద్యోగస్తుల్ని మనం ఆ రకంగా చూడడానికి వీలు లేదు. ఎందుకంటే ఇవి మాస్ ఆర్గనైజేషను, జనంలో తిరిగేటువంటిది. సుదూర ప్రయాణాలకి మా ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ పనిచేస్తున్నటువంటి సందర్భంలో చాలా ఒత్తిడికి గురవుతారు. వాళ్ళకి చాలా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఉండేటప్పుడు గతంలో మేము ఆర్టీసీలో ఏం చేసేవాళ్ళం అంటే వాళ్ళకి ఎంతవరకు ఖర్చు అయితే అంత కూడా మా యొక్క ఆర్టీసీ భరించేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కలిసిన తర్వాత ఆ బెనిఫిట్స్ అన్నీ పోయినాయి. ఇప్పుడే ఒక్కొక్కటిగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో ఇవాళ ఎక్స్ట్రా డ్యూటీ చేసి నైట్ హాల్ట్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా పేమెంట్స్ నిలిచిపోయినాయి. అవన్నీ కూడా పునరుద్ధరించడం జరిగింది. అదే రకంగా ఇవాళ ఎంప్లాయీస్కి కూడా ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి. ఇవాళ వాళ్ళ ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ విషయంలో ఈ ప్రభుత్వం దృష్టి పెడుతూ ఉంది. అంతేకాకుండా ఇవాళ ఆర్టీసీ నష్టాల్లో ఉంది. దానికి కారణం ఏంటంటే డీజిల్ విపరీతమైనటువంటి కాస్ట్ పెరిగిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి మన ఆంధ్రప్రదేశ్కి రెండు వేల తొమ్మిది వందల ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయి. ఈ ఎలక్ట్రికల్ బస్సులకు కావాల్సిన సబ్సిడీ అంతా కూడా కేంద్రం ఇస్తుంది. అదే రకంగా ఏడు వందల బస్సులు పట్టణాలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా రాబోతున్న ఎలక్ట్రికల్ బస్సులు. ఈ రకంగా ఆర్టీసీని మళ్ళా తిరిగి ఆదాయంలో పునరుద్ధరించడానికి కోసంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇది పెద్ద సంస్థ, మన ఏషియాలోనే ఆర్టీసీ చాలా పెద్ద సంస్థ. నలభై వేల కుటుంబాలకు పైగా దీంట్లో పనిచేస్తుంటారు. అందువల్లనే మేము ప్రత్యేకించి కొత్త కొత్త బస్సులు ప్రవేశపెడుతున్నాం. ఇప్పటికే మూడు వేల ఆరు వందల బస్సులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో రీప్లేస్ చేయడం జరిగింది. అంటే పది లక్షలు అలా తిరిగినటువంటి బస్సుల స్థానంలో మళ్ళీ కొత్త బస్సులు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. మరలా తొమ్మిది వందల యాభై బస్సులు కూడా కొత్తవి కొనుగోలు చేయడానికి కూడా ఈ యొక్క ప్రభుత్వం సిద్ధం అవుతోంది. ఈ రకంగా మాకు ఎంప్లాయీస్ కొరత చాలా ఉంది. గత పది పదిహేను సంవత్సరాలుగా ఆర్టీసీలో కొత్త వాళ్ళ నియామకం జరగలేదు. దానివల్ల మా వర్కర్స్కి కానీ, కండక్టర్స్కి, డ్రైవర్స్కి కానీ, మా ఆఫీసర్స్కి కానీ పని ఒత్తిడి విపరీతంగా ఉంది. అయినప్పటికీ వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. ఈ దిశలో ఏదైతే స్వచ్ఛ భారత్కి అనుగుణంగా అటు నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతి వారంలో ఒకరోజు ప్రతి డిపోలో కూడా స్వచ్ఛ భారత్ ఎంప్లాయీస్ అందరం కూడా కలిసి పనిచేయాలా, పరిశుభ్రతను పెంచాలా. ఆ రకంగా ఒకవైపున కరోనా మళ్ళా తిరిగి విజృంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో తక్షణం మనం యుద్ధ ప్రాతిపదిక పైన ఈ టాయిలెట్స్ కానివ్వండి, అదే రకంగా ఈ పారిశుద్ధ్యం కానీ చాలా మెరుగుపరుచుకోవాలని చెప్పేసి డిఎం గారిని కూడా ఆదేశిస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ ఎవరైతే ఈ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని మనం అంకుశంతో పొడవాల్సిన పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు కానీ సక్రమంగా పనిచేయటం లేదు. ఇది కూడా మేము బోర్డులో పెడుతూ ఉన్నాం. అదే రకం మన ఎంప్లాయీస్కి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ యొక్క సమస్యలు కానీ మేము పరిష్కరించడానికి కోసంగా కొత్త కొత్త బస్సులు ప్రవేశపెట్టాలి. పల్లె వెలుగు బస్సులు కావాలి, ఎక్స్ప్రెస్ బస్సులు కావాలి. ఆ రకంగా పోటీ వ్యవస్థ ఉంది ఇవాళ. ఏదంటే ఇవాళ ప్రైవేట్ బస్సులు ఒకవైపున, ఆర్టీసీ ఒకవైపున ఉన్నప్పుడు వాళ్ళతో ఉన్నటువంటి మేము ఆ సరిసమానంగా ప్రజలకు సౌకర్యాలు ఇచ్చి మేము మెరుగుపరుచుకోవడానికి కోసంగా మా యొక్క ప్రయత్నం చేస్తున్నాను. ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఈరోజు ఈ యొక్క బస్ డిపోను చూసి దీంట్లో ఉన్న పరిస్థితులు కూడా మళ్ళా రిపోర్ట్ పైకి పంపి వీటన్నిటిని కూడా పరిష్కారం చేయడానికి కోసం నేను ఈరోజు ఉదయం పామూరు చూశాను. అక్కడ చాలా విలువైన స్థలం ఉంది. ఆ స్థలం కబ్జా కాకుండా కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఈ హైదరాబాదు, బెంగళూరు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో దీనికి కావాల్సినటువంటి గ్రౌండ్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళా తిరిగి మంచిగా ఏమని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వర్షానికి వాటికి వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉందని వీటన్నిటిని కూడా మా సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి తప్పనిసరిగా వీటన్నిటిని చేయిస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇచ్చి ముందు ఎస్టిమేషన్ వేయాలా, టెండర్స్ వేయాలా, దాని తర్వాత రెండు మూడు నెలలు కనీసం పడుతుంది. ఆ రకంగా మనం వెంట వెంటనే ఈ యొక్క ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
కాంపౌండ్ వాళ్ళు కూడా మనం ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి మిగల్చకుండా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ చేసిన పరిస్థితుల్లో అనుభవంతో కూడిన ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు ఆగస్టు పదిహేను నాటికి ఈసారి ఫ్రీ బస్సులు ఇవ్వబోతున్నాం. అలా ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకు ప్రజలకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం.
త్రాగునీటి కూడా బాగుంటుంది. సొంతంగా ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేసి
లేదా ఇక్కడ మంచినీటి వ్యవస్థ లేదా?
ఇంకా ఆరో కొని పోస్తున్నాం సార్ ఇక్కడ.
అలా తాతది కాదు, సొంతంగా ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేసి, ఎందుకంటే
దాత ఎవరన్నా ఉంటే కొద్దిగా
ఎవరైనా
శ్రీశైలము పుణ్యక్షేత్రాలకు, మంత్రాంతకము ఇవన్నీ వెళ్ళాలంటే కర్ణాటక ఆ సైడ్ నుంచి కూడా
ఆరో ప్లాంట్
మా ఇలాంటి వాళ్ళు
ఆర్కేజీ ఏమన్నా
ఆర్కేడి గారు కూడా వస్తున్నారు.
అందరినీ
దాత ఉంటే వాళ్ళకి
కానీ ఆయన కూడా.
కలిసి మీరు అని కాదు ఎవరితోనో మాట్లాడి
కాదు, ఇప్పించినాం సార్ ఆల్రెడీ. మనకు కూర్చునే దానికి బల్లలు గిల్లలు ఇక్కడ కానీ దోర్నాల సెంటర్ కానీ అన్నిటి ఇప్పించాం.
ఆరో ప్లాంట్ ఒకటి కొద్దిగా ట్రై చేయి.
ఆర్ఓ ప్లాంట్ అంటే ఫైనాన్షియల్గా చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది, మెయింటెనెన్స్ చేస్తారని గ్యారంటీ లేదు.
మాట్లాడదాం మాట్లాడు.
ఇప్పుడు రైల్వే స్టేషన్ ముప్పై ఐదు లక్షలు.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.